మానవ ప్రయత్నం, దైవబలం రెండింటిలో ఏది ముఖ్యమైనటువంటిది? మనలో చాలామంది కవులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, గొప్ప గొప్ప నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ కొద్దిమంది మాత్రమే విజయవంతం అవుతున్నారు. మనిషికి ఎంత స్కిల్, నైపుణ్యం ఉండినా, మహా విద్యావేత్తలైనా గుర్తింపు రాకుండా ఉండినటువంటి మేధావులు లోకంలో ఎంతమందో. దీనికి కారణం ఏమిటి? తానొక్కడిని ఒక పాలు పదివేల మంది నారాయణులు, తనతో సమానమైనటువంటి బలం కలిగినటువంటి వాళ్ళు, గోప గోపవీరులు ఒకవైపు. ఏది కావాలో కోరుకోమన్నాడు కృష్ణుడు దుర్యోధనుణ్ణి, అర్జునుణ్ణి. కోరుకునేటువంటి ఆ మొదటి అవకాశం అర్జునుడికి ఇచ్చాడు. ఎందుకంటే అర్జునుడు ఆ వచ్చినటువంటి ఇద్దరిలోనూ, దుర్యోధనుడు అర్జునుడు ఇద్దరులోనూ అర్జునుడు చిన్నవాడు ఒకటి కారణం, మొదట అర్జునుడిని తాను చూసినటువంటి కారణం చేత. అంచేత ఈ రకంగా తన వరకు అయితే, అంటే గోపకులు యుద్ధం చేస్తారు కానీ తనవైతే ఆయుధము చేత పట్టనని, కేవలం ఊరికే సలహాలు మాత్రమే ఇస్తానని చెప్పాడు. అయినప్పటికీ కూడా అర్జునుడు కృష్ణుడే ఎందుకు ఎన్నుకున్నాడు? మనిషికి మానవ ప్రయత్నం కంటే, మానవ బలం కంటే దైవబలమే ప్రధానం. దుర్యోధనుడు మానవ బలాన్ని నమ్ముకున్నాడు. ఎంత ఎక్కువ సైన్యం ఉంటే అంత ఆ విజయం చేకూరుతుందన్న నమ్మకం. మనిషికి ఎంత గొప్పదనం ఉన్నా, ఎంత శారీరక మానసికమైనటువంటి బలము కలిగిన, మేధాశక్తి కలిగిన, తర్వాత నైపుణ్యములు కలిగిన ఏవైనప్పటికీ కూడా కాలం కర్మం కలిసి రావాలి. అదృష్టము తోడైతే విజయము సాధించగలడు. ఈ అదృష్టమే దైవబలం. ఇంతమంది మహామేధావులు ఉన్నా కానీ అందరికీ సరైనటువంటి గుర్తింపు రాకపోవడానికి కారణం కర్మవశము చేత, దైవబలము లేక, అదృష్టము లేక. ఇక్కడ అర్జునుడు దైవబలాన్ని ఎన్నుకున్నాడు. మానవ బలముగా, మానవ ప్రయత్నంగా తన బలం ఎప్పుడూ ఉంది. కృష్ణుడు యుద్ధం చేసినట్టయితే అర్జునుడికి పేరు ఎక్కడొస్తుంది, కీర్తి ఎక్కడొస్తుంది? అందుచేత అర్జునుడి యొక్క నిర్ణయము కావలసినటువంటిది, యుద్ధానికి విజయమునకు కావలసినటువంటిది దైవబలము మాత్రమే. ఆ దైవబలమే కృష్ణుడి రూపంలో అర్జునుడు కోరుకున్నాడు.